నమస్తే, K twenty four news. Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని గన్నేరువరం మండలం గునుకుల కొండాపూర్ గ్రామానికి చెందిన రైతు కొరివి పోషయ్య, అతని భార్య సుశీల గత నెల రోజులుగా కరెంటు సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. గ్రామంలోని వ్యవసాయ కరెంటు బావికి సరఫరా పూర్తి నిలిచిపోయింది. డబుల్ రోడ్డుపై ఉన్న కరెంటు పోల్ ఇరిగిపోవడంతో బావికి వెళ్లే లైన్ రిపేర్ చేయలేదు. అధికారులను ఎన్నోసార్లు అడిగినా డబ్బులు ఇచ్చితేనే కనెక్షన్ ఇస్తామంటూ నిర్లక్ష్యంగా వ్యవహరించారని రైతు పోషయ్య వాపోతున్నారు. ఫీడర్ కనెక్షన్ ఇవ్వకపోవడం వల్ల బావి మోటార్ నడవడం లేదు. దీంతో పశువులకు నీరు తాపనకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దళిత రైతు కుటుంబానికి చెందిన పోషయ్య దంపతులు తమ గేదెలకు నీళ్లు లేకపోవడంతో మే నెల గరిష్ట వేడిలో చలించిపోతున్న గేదెలను తీసుకుని గుండ్లపల్లె గన్నేరువరం మార్గమధ్యంలోని పెట్రోల్ బంకు దగ్గర మర్రి చెట్టు వద్ద రోడ్డుపైనే గేదెలను కట్టి వినూత్నంగా ధర్నాకు దిగారు. ఏఈలు, లైన్మెన్లు చేయమంటున్నారు, కానీ చేతుల్లోకి డబ్బులు పడకపోతే పని చేయడం లేదంటున్నారు. మేము పేద రైతులం, గేదెలు నీళ్లు లేక తిప్పలు పడుతున్నాయి. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి మా బావికి ఫీడర్ కనెక్షన్ ఇవ్వాలని కోరుతున్నాము అని రైతు పోషయ్య మీడియాతో మనోవేదన వ్యక్తం చేశారు.
మా గ్రామం గునుకుల కొండాపూర్, మా మండలం గన్నేరువరం. నెల మీద ఎనిమిది రోజులు అవుతుంది కరెంటు తీసేసి. బర్ల గోస అవుతుంది, గడ్డి అంతా ఎండిపోయింది. హెల్పర్లను అడిగితే సప్పుడు చేస్తలేరు. సబ్ స్టేషన్లకు రెండు సార్లు పోయినాం. రెండు సార్లు పోతే ఐదు వేల ఖర్చు అవుతుంది, ఐదు వేల ఖర్చు అంటే ఇస్తే ఇప్పటిది ఇప్పుడే వేసిపోతామని మాట్లాడుతుర్రు. ఈ పెద్ద ఆయనకు ఫోన్ చేస్తే రేపు వేపిస్తా, ఎల్లుండి వేపిస్తా అన్న రెండు మూడు సార్లు పెద్ద ఆయనకు ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే మాకు ఇక్కడ నీళ్లు లేక మేము అక్కడ దాకా పోతున్నాం, చుట్టుపక్కల కొంచెం పోతే కంపేసుకుంటారు తాగే కాడ. మోటార్ ఎత్తుకపోయారు. మరి ఇవన్నీ మా బర్రెలు చూడు, మా అవతారం చూడు, అది పాలిచ్చే బర్రె పాలిస్తలేదు, ఇది కట్టింది. ఇవంతా ఇన్ని రోజులు అవుతుంది. ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అని ఎనిమిది నెల మీద ఎనిమిది రోజులు అవుతుంది. నెల మీద ఎనిమిది రోజులు అన్ని పోయినప్పుడల్లా రేపు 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 ఐదు వేలు ఖర్చు పెట్టుకుంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వేస్తామని అంటారు. రోజు వాళ్ళ దగ్గరికి పోతున్నాం వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం, పోయినప్పుడల్లా రేపు ఎల్లుండి రేపు అప్పటికి అని అంటారు.